మానస టీవీకి స్వాగతం. తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో ఘనంగా జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాలు సందర్భంగా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని 6,642 మహిళా సంఘాలకు వడ్డీ రాయితీగా 7.78 కోట్ల విలువ గల చెక్కులను నేతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా శక్తిని ప్రోత్సహిస్తూ మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మహిళా సంఘాలు గ్రామీణ అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తున్నాయని, ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబన కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. మహిళలు ఆత్మవిశ్వాసంతో ఎదగాలని, ప్రతి ఒక్కరూ సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళా సంఘాల ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
లేని సభ్యులను కూడా వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేసి మనం దాదాపు ఇప్పటికే ఒక కొత్త సంఘాలు ఒక 20 దాకా ఏర్పాటు చేసినాం. ఇంకా కొన్ని సంఘాలు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ధన్యవాదాలు.
ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పట్ల మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ చీఫ్ విప్ గారు, ఎమ్మెల్సీ గారు, వారికి మరియు ఈ సమావేశంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఒకసారి మహిళలందరూ మీరు సేల్స్ చేస్తారు కదా అమ్మా, సేల్స్ చేస్తారు అందరూ కూడా కొంచెం ఒకసారి హలో. ఈరోజు ఎందుకు వచ్చాము ఇక్కడ తెలుసు కదా, ఇందిరా మహిళ అందరూ కూడా మొత్తం మహిళా మండలం కూర్చోబెట్టడం జరిగింది. అదేవిధంగా గౌరవ పెద్దలందరూ ఉన్నారు, వారి సమక్షంలో
తీసుకొని మీకు చేపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, అదొకటే కాదు, ఈరోజు మీరు ఎవరన్నా రైస్ మిల్ చేసుకుందామంటే ముందుకు రండి. మీరు ఎవరన్నా దాల్ మిల్, ఇప్పుడు మా సోదరి చెప్పింది కోట్పల్లిలో నేను దాల్ మిల్ నడుపుతా ఉన్నాను, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను చెప్పింది. చాలా సంతోషం అనిపించింది. ఇంకా కూడా మీరు అట్లా రండి, ముందుకు రండి. ఎవరు మీరు ముందుకు వచ్చినా ఖచ్చితంగా మీరు సంఘం నుంచి వస్తే తప్పకుండా మీ సంఘ సభ్యులకు మీకు ఏ దాంట్లో నైపుణ్యం ఉంటుందో, మీకు ఏదైతే పని చేసుకోవాలని పట్టుదల ఉంటుందో ఖచ్చితంగా రైస్ మిల్ కానివ్వండి, దాల్ మిల్ కానివ్వండి, ఇంకా ఏ అవసరం ఉంటే అది ఖచ్చితంగా ఇప్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం లాగా కాదు. ఇంతకుముందు చెప్పిండ్రు, అవసరం ఉన్నప్పుడు ఓట్లు వేపిస్తున్నప్పుడే కాదు, మన ప్రభుత్వం మహిళలు స్ట్రెంథెన్ కావాలి. వారికి ఇచ్చేటువంటి ఆ రోజు గౌరవం గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వడ్డీ లేని నిరుపేదలకు వడ్డీ లేని మీకు ఇచ్చేదో, మళ్ళీ గత 10 సంవత్సరాల నుంచి కూడా వడ్డీ ఎక్కడ కూడా రుణము వడ్డీ లేని రుణం ఇచ్చిన బాగా లేదు. ఎక్కడైనా గత ప్రభుత్వంలో, గత ప్రభుత్వం ఎప్పుడన్నా మీకు వడ్డీ లేని రుణం ఇప్పించిందా ఒకసారి మీరు చెప్పండి దయచేసి. మళ్ళీ మీరందరూ కూడా ఆశీర్వదించినప్పుడు మనం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం. ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కూడా వడ్డీ లేని రుణాలు ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. మహిళలను స్ట్రెంథెన్ చేసే ఇస్తా ఉన్నాం. అదొకటే కాదు, ఈరోజు ఏది ఇచ్చినా మన ప్రభుత్వం. ఈ రోజు మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు ఆర్టీసీ బస్సులు ఉన్న వాళ్ళకు ఉచితంగా సిలిండర్ ఇస్తామని చెప్పినాం. ఆ రోజు దాదాపు ఈ రోజు సంవత్సరానికి మనకు మహిళలు దాదాపు 4 మండలాల 5 మండలాలు కలిసి 25,000 సిలిండర్లు మన నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా ఎవరికి రాని వాళ్ళకి ఎవరన్నా కానీ తప్పకుండా వారికి కూడా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేము
చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. మీ సంఘాలన్నీ కూడా బాగుండాలంటే మీరంతా యూనిట్గా మరి ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మరి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఏదైతే అధికారులు కూడా మీకు సంబంధించినటువంటి మరి పీడీ అధికారులందరూ కూడా మీకు చక్కగా మరి చెప్పి మీ ముందు మనకి అవకాశం ఇస్తారు. శ్రీనివాస్ గారు చెప్పినారు చాలా విషయాలు కూడా మీ అందరికీ కూడా ఎట్లా ఏ విధంగా మీరు ముందుకు పోతే బాగుంటుందని చెప్పి మరి వారు కూడా పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా డ్వాక్రా సంఘాలు పైకి రావాల్సిన అవసరం ఉన్నది. దీనికి మా వంతు కూడా సహకారం ఉంటుందని చెప్పుకుంటూ, చాలా లేట్ అయింది కాబట్టి మీ అందరూ కూడా భోజనం చేసుకోవాలని చెప్పుకుంటూ.
సంగీత నుంచి ఇచ్చినటువంటి 2000. అదేవిధంగా మనకు ప్రమాద బీమా సంబంధించిన వెంకటేష్ కుటుంబం వారికి మనం 10 లక్షల రూపాయలు. అదే కొంచెం పక్కకు జరిగితే అర్బన్ వాళ్ళకు అవకాశం ఉంటుంది. వారి వెంట వచ్చినటువంటి సిబ్బంది ఈఓఎల్ కావచ్చు, సీసీలు కావచ్చు, ఏపీఎం కావచ్చు.